అబ్బబ్బబ్బా, very beautiful, very beautiful hut. ఒక హట్ లాగా, వైట్ హౌస్ లాగా నిర్మించిన ఒక చిన్న సైజ్ గొడుగులతో చాలా అందంగా రూపొందించిన సూపర్ స్పాట్ ఇది. ఈ ఫోటో స్టూడియో, ఈ వెంచర్లకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. ఈరోజు నేను మీకు ఒక అందమైన లేఅవుట్ను చూపించబోతున్నాను. అందులో చాలా తక్కువ ధరకు లభ్యమవుతున్న ఒక plot ను కూడా, అంటే స్థలంను కూడా చూపించబోతున్నాను. దానికంటే ముందు మీరు ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మన లేఅవుట్ని, ఈ అందమైన లేఅవుట్ని చూసేద్దాం. VMRDA and AP RERA approved అనుమతులు పొందిన ఒక అందమైన లేఅవుట్. ఈ లేఅవుట్ చుట్టూ అందమైన కాంపౌండ్ వాల్ అండ్ అవెన్యూ, అందమైన అవెన్యూ ప్లాంటేషన్. ఇవి వచ్చి గెస్ట్ హౌస్లు అన్నమాట. ఇలాంటి గెస్ట్ హౌస్లు ఒక 6 ఉన్నాయి. ఇదిగోండి, ఇదొక గెస్ట్ హౌస్ అన్నట్టు. ఈ గెస్ట్ హౌస్లు రెంట్ కూడా ఇస్తారు. ఇది 40 ఫీట్ బాస్కెట్బాల్ కోర్టు. ఈ లేఅవుట్కి మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఈ లేఅవుట్కి ఒక ఫోటో స్టూడియో కూడా ఉంది. ఆ ఫోటో స్టూడియో కూడా మనం తీసుకుందాం. ఫోటో స్టూడియో రెంట్కి ఇస్తారన్నమాట. వెడ్డింగ్ షూటింగ్లకి వాటికి ఈ ఫోటో స్టూడియో రెంట్కి ఇస్తారు. ఈ పక్కన స్విమ్మింగ్ పూల్ డెవలప్మెంట్ అవుతుంది. రండి, ఈ అందమైన లేఅవుట్ను చూస్తూ, ఈ photo studio, wedding photo studio లేఅవుట్ను చూస్తూ మనం మరికొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మాట్లాడుకుందాం. ఈ లేఅవుట్ యొక్క లొకేషన్ వచ్చి విజయనగరం నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో రోళ్లవాక అనే గ్రామంలో ఈ లేఅవుట్ ఉంది. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి 9 కిలోమీటర్లు ఉంటుంది. విజయనగరం అవుట్స్కట్కి 7 కిలోమీటర్లు ఉంటుంది. ఈ విజయనగరం 7 కిలోమీటర్లకు ఈ రోళ్లవాక అనే గ్రామంలో ఈ అందమైన లేఅవుట్ ఉంది. చాలా బ్యూటిఫుల్ లేఅవుట్ ఇది. యాక్చువల్గా వెడ్డింగ్ లొకేషన్, వెడ్డింగ్ షూటింగ్లకి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆ వెడ్డింగ్ షూటింగ్లకి ఈ లేఅవుట్ రెంట్ కూడా ఇస్తారన్నమాట. చాలా అందమైన లేఅవుట్. ఇక్కడేదో రింగ్ ఉంది, అంటే రింగ్ మధ్యలో నిలబడి ఫోటోలు తీసుకుంటారేమో తెలీదు. ఇది ఒక ఫోటో షూట్ ఏరియా అన్నమాట. చుట్టూ ఇక్కడ మండపంలాగా ఉంది, ఇది కూడా చూద్దాం రండి. చుట్టూ ఇక్కడ ఒక మండపంలాగా నిర్మించారు.
ఇదేదో క్యాఫీ షాప్ లాగా ఇక్కడ ఒక చిన్న ఫోటో షూట్ పాయింట్ పెట్టారు. పక్కన చూస్తే మనకు లైటింగ్ యొక్క ఫ్లెక్సీ స్టాండ్లు కూడా ఉన్నాయి. అదొక స్పాట్, చిన్న పార్టీలు అవి చేసుకోవడానికి చిన్న స్టేడియం లాగా. ఇక్కడ పువ్వులు అది ఉన్నాయంటే రీసెంట్గా ఏదో ప్రోగ్రాం కూడా జరిగి ఉంటుంది. ఇది ఫుడ్ కోర్టు మరియు ఆ పక్కన ఉన్నది ఫోటో షూట్ కోసం ఏర్పాటు చేసిన ఒక అందమైన కారు. అంటే ఫోటోలో ఆ కారులో కూర్చొని ఫోటో దిక్కడానికి అనమాట. ఇది ఇక్కడ ఒక అందమైన విలేజ్ అట్మాస్ఫియర్లో కట్టిన ఇది ఒక ఫోటో పాయింట్, అందమైన ఫోటో స్టూడియో. అబ్బబ్బబ్బా, very beautiful, very beautiful hut. ఒక హట్ లాగా, వైట్ హౌస్ లాగా నిర్మించిన ఒక చిన్న సైజ్ హట్ చాలా అందంగా ఉంది. ఇటు నుంచి ఇలాగా పార్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. మనం ఇటువైపు ఏదో ఉంది, అది అటువైపు ఒకసారి వెళ్ళిపోదాం. Super avenue plantation. Wow, గొడుగులతో చాలా అందంగా రూపొందించిన సూపర్ స్పాట్ ఇది. ఈ ఫోటో స్టూడియో, ఈ వెంచర్ మొత్తం అంతా అదిరిపోయింది. పాతకాలం నాటి టెలిఫోన్ బూత్, అందమైన బెంచీలు, వావ్, అదిరిపోయిందండి. Super atmosphere, super venture. అందమైన బీచ్ వ్యూ పాయింట్ డిజైన్ చేశారు. ఓహో, ఈ పడవతోనే అందమైన బీచ్ వ్యూ పాయింట్. మరి అందమైన లేఅవుట్లో మీకు plot ఉంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. ఇక్కడేదో రౌండ్ టేబుల్ చేసి చాలా అందంగా ముస్తాబు చేశారు. అంతేకాదు ఈ పక్కన చూసుకుంటే ఇది ఒక డిజైన్. ఇక్కడ లైటింగ్ ఉంటే పగలొచ్చాం, రాత్రికి వచ్చినట్టయితే ఈ లైటింగ్ చాలా అందంగా ఉంటుంది. ఇదొక డిజైన్.
ఇక్కడ ఒక ఓపెన్ బార్ సెట్ వేశారు. ఓపెన్ బార్ సెట్ అన్నమాట ఇది. ఇవన్నీ బాటిల్స్. అలా హట్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. వావ్, వైట్ హట్ సెట్ కూడా ఇక్కడ నుంచి చాలా అందంగా కనిపిస్తుంది, అదిరిపోయింది అనమాట. ఇలా నడుస్తున్న కొద్ది చాలా పెద్దగా ఉంది లేఅవుట్. చూడడానికి రెండు కళ్ళు చాలవు, తిరగడానికి చాలా టైం పట్టేస్తుంది. మరి ఎలాంటి చోట మీకు ఒక plot ఉంటే ఎలా ఉంటుంది, ఆ plot చాలా తక్కువ ధరలో వస్తే ఎలా ఉంటుంది, ఆ అసెట్ మీకు ఎంత మంచి ఆస్తి అవుతుందో ఒకసారి ఊహించుకోండి. గోడలపై పెయింటింగ్స్ వంటి అందమైన లేఅవుట్లో విజయనగరం సిటీకి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో, 7 కాబట్టి 7.5 కిలోమీటర్ల దూరంలో ఈ అందమైన లేఅవుట్లో VMRDA and AP RERA approved కలిగిన అనుమతులు పొందిన ఈ లేఅవుట్లో గజం స్థలం ఇక్కడ 9,000, 9,500 ఆ రేటుకు అమ్ముతున్నారు. మన దగ్గర ఒక plot అమ్మకానికి ఉంది, వాళ్ళకి అవసరం కాబట్టి చాలా మంచి ప్రైస్లో తక్కువ ధరలో అమ్మేస్తున్నారు. కేవలం 8,000కే గజం మనకు అందుబాటులో ఉంది. లోన్ కూడా అవుతుంది. మరి ఇలాంటి ప్రాపర్టీని మీరు వదులుకోకండి. చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి, ప్రాపర్టీ చూపిస్తాను, లొకేషన్ కూడా షేర్ చేస్తాను. కావాలంటే మీరు చూడొచ్చు. మీ స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోని మీరు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అలాగే మీకు ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు, పూర్తిగా చూసినందుకు thank you, thank you very much. Me Aslam.